Welcome to Agmarks. Telangana ప్రభుత్వం అన్నదాతలను ఆదుకునేందుకు ఇప్పటికే అనేక సంస్కరణలు అమలు చేసింది. ఈ క్రమంలో తాజాగా మరో కీలక నిర్ణయంపై దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు వరి, పత్తి, చెరుకు వంటి పంటలకే పరిమితమైన పంటల బీమా విధానాన్ని ఇకపై కూరగాయల సాగుకు విస్తరించాలనే ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం కేరళలో విజయవంతంగా అమలవుతున్న ఈ విధానాన్ని తెలంగాణలో కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఈ బీమా అమలైతే కూరగాయల ధరలు తగ్గినప్పటికీ రైతులకు పెద్దగా నష్టం ఉండదని కమిషన్ అభిప్రాయపడింది. ధరలు పడిపోయిన సందర్భాల్లో రైతు పెట్టుబడికి అదనంగా 20% కలిపి మూలధరను నిర్ణయించి నష్టాన్ని భర్తీ చేస్తారని నివేదికలో వివరించింది. కేరళలో కూరగాయలు, ఉద్యాన పంటల సాగుకు పంటల బీమా అమలులో ఉండగా అదే విధానాన్ని తెలంగాణలో కూడా అమలు చేయాలని వ్యవసాయ కమిషన్ సూచించింది. కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి సహా సభ్యులు ఇటీవల కేరళలో ఉద్యాన పంటల సాగుపై అధ్యయనం చేసి ఈ నివేదికను రూపొందించారు. నివేదిక ప్రకారం దేశంలో ఉద్యాన పంటల సాగులో కేరళకు 33% వాటా ఉంది. అక్కడ ప్రతి గ్రామంలో కూరగాయలు, ఉద్యాన పంటల సాగు చేస్తారు. ఎక్కువ మంది రైతులు కలిసి సామూహిక వ్యవసాయం చేస్తారు. పురుగు మందుల వినియోగాన్ని తగ్గించి సంప్రదాయ తెగుళ్ల నివారణ పద్ధతులు, స్వయంగా ఎరువుల తయారీ వంటి విధానాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మిద్దె పంటల సాగు, వర్టికల్ గార్డెన్స్, గ్రో బ్యాగులు వంటి వినూత్న సాగు పద్ధతులను విస్తృతంగా అనుసరిస్తున్నారు. అలాగే కుటుంబశ్రీ మహిళా బృందాలు నర్సరీల నిర్వహణ, మార్కెటింగ్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రతి గ్రామంలో పెట్టుబడి సాయం అందించడం, ఆధునిక సాగు పద్ధతులపై రైతులకు శిక్షణ ఇవ్వడం, బ్రాండింగ్ అంశాలపై వ్యవసాయాధికారులు, పంచాయతీ పాలక వర్గాల నియంత్రణ పర్యవేక్షణ చేస్తుంటారు. రైతులు, ప్రభుత్వం, బ్యాంకుల భాగస్వామ్యంతో ఏర్పాటైన ప్రత్యేక సంస్థ విత్తనాల నుంచి మార్కెటింగ్ వరకు రైతులకు పూర్తి సహకారం అందిస్తుంది. కేరళలో ప్రతి గ్రామంలో 15 నుంచి 20 మంది రైతులతో ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఉచితంగా భూసార పరీక్షలు, సాగు ప్రణాళికలు, అత్యధిక వ్యవసాయ సాంకేతికతలపై శిక్షణలు, క్షేత్ర పర్యటనలు నిర్వహిస్తోంది. నాణ్యమైన విత్తనాలు, నారు, వ్యవసాయ పరికరాలను రాయితీపై లేదా ఉచితంగా సరఫరా చేస్తోంది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఆహార శుద్ధి యూనిట్లను కూడా ఏర్పాటు చేసింది. కూరగాయలు, ఉద్యాన పంటలకు బీమా ఉండడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు లేదా ఇతర కారణాలతో ధరలు భారీగా పడిపోయినప్పుడు రైతులు నష్టపోకుండా రక్షణ లభిస్తోంది. ఈ బీమా సాధారణ రైతులతో పాటు కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. ప్రతి 4 గుంటల భూమికి రైతు కేవలం 10 రూపాయల ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అలాగే సుభిక్ష కేరళం పథకం ద్వారా ప్రతి ఇంటిలో తోట ఏర్పాటు చేసుకునేందుకు విత్తనాలు, పరికరాలు అందిస్తున్నారు. ఇదే విధానాన్ని తెలంగాణలో అమలు చేస్తే కూరగాయల సాగు గణనీయంగా పెరుగుతుందని వ్యవసాయ కమిషన్ స్పష్టం చేసింది.